హాయ్ అండి, దీపావళి స్పెషల్గా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో నేనైతే జిలేబీలు ఇలా తయారు చేసుకున్నాను. ఇది మినప్పిండితో అండి. ఇంకా చాలా టేస్టీగా ఇంకా సాఫ్ట్గా ఇంకా చాలా బాగుంటాయి. వేడివేడిగా జిలేబీలు ఈ విధంగా వేడి నూనెలో అన్నీ ఒక్కొక్కటిగా వేస్తూ ఉండగానే ఇంకా పొంగుతూ తేలిపోతూ ఇంకా అటు ఇటుగా జిలేబీల్ని రెండు వైపులా వేపుకొని చీనీ పాకంలో పట్టుకోవడమే ఆలస్యం. ఇంకా నోరైతే ఊరుతుంది కదా. ఇంకా నేనైతే ఈ విధంగా అన్నీ తయారు చేసుకున్నాను దీపావళి స్పెషల్గా. ఇంకా చూసేద్దాము తయారీ విధానం. హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ దీపావళి రోజున స్పెషల్గా జిలేబీ రెసిపీ అయితే తయారు చేసుకున్నా. ఇక్కడ మినపప్పునైతే నేను ఏం లేదన్నా 3-4 గంటల సేపు నానబెట్టేసుకున్నాను. చక్కగా నానిపోయింది. ఇది బద్దపప్పు అండి. చూసారా, నేను శుభ్రం చేసుకున్న ఈ మినపప్పుని ఒక పప్పుని తీసుకుని ఈ గోరుతో మనం నొక్కి పెడితే చక్కగా విరిగిపోయింది. మినపప్పుని శుభ్రం చేసేసుకొని ఆ పప్పు అంతా నేను గ్రైండర్లో వేసి రుబ్బేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇంకా చూసారు కదా, ఇలా కాస్త పప్పు అయితే నేను ఎక్కువ నానబెట్టుకున్నాను అండి గారెల కోసం అన్నట్టు. చూడండి, ఇలా ఊడొస్తుంది. ఇంకా పిండి కాస్త లూజ్గా ఈ విధంగా థిక్నెస్ అయితే ఉంటే సరిపోతుంది. అంతేనా, దీపావళి స్పెషల్ రోజు కదండి, కాస్త పప్పు అయితే నేను ఎక్కువ నానబెట్టుకున్నాను గారెల పిండి కోసం. ఇంకా గారెలు అయిపోగా మిగిలిగా ఉన్నది మరి కాస్త జిలేబీ రెసిపీ కూడా ఇంకా తయారు చేసుకోవచ్చులే ఇంకా పూజ టైంకి. ఇంకా అలాగే నెక్స్ట్ రోజు ఇంకా మాకైతే ఇక్కడ దీపావళి రోజు ఇంకా న్యూ ఇయర్ అని అర్థం అండి. సో ఈసారి అయితే దీపావళి 2 రోజులు పడింది కాబట్టి ఇంకా ఇలా నేను నైట్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. మినప్పిండిలో కాస్త చిటికెడు ఉప్పు వేసుకుని అలాగే పావు టీ స్పూన్ వరకు లేదా చిటికెడు కలర్ అయితే వేసుకోవచ్చు. నేను కాస్త తగ్గించి వేసుకున్నానండి, కలర్ అయితే ఎక్కువ వేసుకోలేదు. ఇంకా పిండిలో ఈ విధంగా నేను చేయి పెట్టి అయితే మొత్తం ఇంకా ఇలా కలుపుకుంటున్నానండి. ఏం లేదన్నా ఒక 5-10 నిమిషాల పాటు బాగా రఫ్ చేస్తూ బాగా ఇంకా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఏం లేదన్నా 10 నిమిషాల పాటు కలుపుకున్నట్లయితే ఇంకా ఫ్లఫీగా వచ్చి ఇంకా జిలేబీలు చాలా సాఫ్ట్గా అయితే బాగా వస్తాయండి. కాబట్టి ఈ విధంగా ఇక్కడ అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి పాకం అయితే నేను ఒక కప్పు చీనీ అయితే తీసుకున్నాను. హాఫ్ కప్పు వరకు నీరు అయితే వేసుకొని ఇంకా మనం పాకాన్ని అయితే పట్టేసుకోవాలి. 5-10 నిమిషాల్లో ఇంకా పాకం అయితే రెడీ అయిపోద్ది. ఇంకా చివరిగా ఇంకా ఇలా వచ్చింది కాబట్టి పావు టీ స్పూన్ వరకు యాలక్ పౌడర్ అయితే వేసుకొని స్పూన్తో అయితే కలిపేసుకుంటున్నాను అంతా కలిసేలా. ఇలా నీరుగా ఉంటే సరిపోతుందంటే కాస్త తిక్కుగా ఇలా అయింది కదా, కొంచెం మనం పాకం వచ్చిందో లేదని చేతితో పట్టుకొని ఈ విధంగా మనం చెక్ చేసుకున్నట్లయితే కాస్త మనకి చేతికి అంటుకున్నట్టుగా చిన్న తీగ పాకంలా ఇలా కనిపిస్తుంది మనకి. ఇలా వస్తే సరిపోతుంది. ఇంకా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకొని నిమ్మరసం కాస్త అయితే వేసుకున్నానండి, ఒక స్పూన్ వరకు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ బంద్ చేసుకుని ఇది నిమ్మరసం అయితే వేసుకున్నాను. ఇంకా ఇది ఈలోగా చల్లగా అవుతుంది. ఇక్కడ నేనైతే నూనె కవర్లో ఈ మినప్పిండి బ్యాటర్ అంతా వేసేసుకుంటున్నాను. గ్లాస్కి సపోర్ట్ పెట్టి ఇంకా నూనె కవర్ అందులో పెట్టేసుకొని బ్యాటర్ అంతా వేసేసుకున్నానండి మినప్పిండి.
ఇంకా లేదు అంటే పాల కవరు, ఇంకా చిన్న ప్లాస్టిక్ బాటిల్ ఇలాంటివి ఏమున్నా సరే, లేదా టమాటా సాస్ ఉంటుంది కదా, టమాటా సాస్ బాటిల్ అందులో వేసుకున్నా సరే పర్వాలేదు. నా దగ్గర లేవు కాబట్టి ఇలా నూనె కవర్లో వేసుకుంటున్నాను. ఇక్కడ గ్లాస్ సపోర్ట్ పెట్టి ఈ విధంగా అయితే బ్యాటర్ అంతా వేసేసుకొని ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అంతా నేనైతే వేసుకున్నాను. సగం వరకు పాట అంతా వేసేసుకొని ఈ కవర్లో ఈ విధంగా కొంచెం కిందకి మీదకి ఇలా మనం అనుకున్నట్లయితే కొంచెం ఆ ముద్దంతా ఒక దగ్గర చేరి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ నేనైతే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుని ఇంకా సైడ్ భాగాన్ని చివరి అంచుల్లో అయితే చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ చూసారా, కాస్త పిండి అయితే ఈ విధంగా అండి. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకా నేను నూనె అయితే నేను ముందే పెట్టేసుకున్నాను. కాస్త ఎక్కువగా హీట్ అయితే అయిపోయిందండి కాబట్టి నేను చూసారు కదా, వేయగానే ఇంకొకసారి ఇంకా పొంగుతూ ఈ విధంగా కనిపిస్తుంది. నూనె వేడిగా ఉన్నప్పుడు అయితే మనం బ్యాటర్ వేసినప్పుడు ఇంకా అది విడివిడిగా అంటే విడిపోయినట్టు కనిపిస్తుంది అండి, ఇంకా సమంగా రాదు. ఇంకా కాబట్టి అయినా సరే మెల్లిగా అయితే వేసుకున్నాను. తర్వాత ఇంక బాగా సెట్ అయిపోయింది చూసారు కదా. ఇంకా ఇలా అవి నూనెలో ఇంకా రెండు వైపులా ఇంకా ఇవైతే నేను గరిటతో అయితే ఈ విధంగా తిప్పేసుకొని ఇంకా ఈ విధంగా వేపేసుకున్నాను. ఇంకా నేనైతే చాకుతో తీసుకున్నాను, లేదా ఒక పుల్లతో పెట్టుకున్నా. ఇంకా చక్కగా ఎలా అండి ఇంకా వేగిపోయాయి కాబట్టి ఇంకా మనం చల్లన్న చీనీ పాకంలో అయితే వేసేసుకుంటున్నాను ఈ జిలేబీలని. ఈ విధంగా వేగాయండి చూడండి. ఇంకాస్త వేగకున్నా సరే పర్వాలేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా లైట్ గోల్డ్ కలర్లో వస్తే ఇంకా నేనైతే కాస్త కలర్ వేసుకున్నాను, కొంచెం అండి, ఎక్కువ వేసుకోలేదు. ఇంకా తర్వాత అవి పాకంలో ఈలోగా నానుతుంది. ఇక్కడ నేనైతే మిగతా బ్యాటర్ అంతాను ఈ విధంగా ఇప్పుడు చూడండి, ఇక్కడ నూనె అయితే మాత్రం కాస్త తక్కువ వేడిలో ఉంది కాబట్టి ఇలా చక్కగా వచ్చేసాయి. ఇంకా ఎటువంటి కదలకుండా ఏం లేకుండా ఇంకా ఆటోమేటిక్గా చూడండి 4 ఇంకా వరుసగా వేసేసుకున్నాను. మెల్లగా ఇంకైతే అంత పొంగుతూ చక్కగా అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఇంకా అన్నీ పైకి అయితే తేలిపోయేవి. ఇంకా దీపావళి స్పెషల్ అండి ఈ రెసిపీ అయితే. నేనైతే గారెల పిండి కోసం అయితే పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా మిగిలిగా ఉండితే ఇంకా స్వీట్ అయితే తయారు చేసుకుందాం వీటితో అన్నట్టు కాస్త పిండి ముద్ద అయితే ఈ విధంగా తయారు చేసుకున్నాను. అందులో దీపావళి స్పెషల్ కదా, ఇంకా మాకైతే ఇంకా ఆ రోజంతా ఇంకా క్రాకర్స్తో పెద్ద పెద్ద సౌండ్స్తో ఇంకా అస్సలు ఇంకా టైం అయితే వీలవ్వలేదండి. నేను నైట్ టైం అయితే ఇది నేనైతే రెసిపీ తయారు చేసుకున్నాను. మీరు ఇక్కడ ఈ వీడియోలో అయితే కాస్త మీరు వినగలుగుతారు. ఇంకా చాలా హోరాహోరీగా అయితే చాలా ఎక్కువ సౌండ్తో ఇంకా దీపావళికి అయితే చాలా బాగా జరుపుకుంటారండి గుజరాత్లో అయితే మాత్రం. ఇక్కడ నూనెలో అయితే ఇవన్నీ జిలేబీలన్నీ వేగిపోయాయి కదా, ఇంకా అటు ఇటుగా రెండు వైపులా బాగా వేపుకొని నేను చీనీ పాకంలో ఇక్కడ జిలేబీలన్నీ వేసుకొని ఈ విధంగా ఈ పాకం అంతా డిప్ చేసుకోవాలి ఇందులో. నేనుండేది గుజరాత్లో అండి. గుజరాత్లో దీపావళి ఫెస్టివల్ని చాలా బాగా జరుపుకుంటారు. ఏం లేదన్నా ఇంకా నైట్ వరకు అండి ఇంకా అలాగా ఇంకా క్రాకర్స్ కాలుస్తూ ఇంకా సౌండ్స్ అయితే అసలు వినలేము. నేనైతే రాత్రి 12 అయితే అయిపోయిందండి ఈ రెసిపీ తయారు చేసుకునేటప్పటికి. ఇక్కడ ఒక పక్కన వేపుకున్నానండి, మంట లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇంకా అటు ఇటు కాల్చుకుని ఇంకా వేపిని తీసుకొచ్చి పాకంలో ముంచుకుని ఈ విధంగా రెడీ చేస్తున్నాను. చూడండి ప్లేట్ నిండుగా ఇలా రెడీ అయిపోయేవి కదా. ఇంకా ఇలా అండి. ఇంకా వాళ్ళైతే ఈసారి మాత్రం దీపావళి 2 రోజులు పడింది ఫెస్టివల్ మాత్రం. ఇక మరుసటి రోజు వీళ్ళు న్యూ ఇయర్ అండి సెలబ్రేషన్ చేసుకుంటారు. వాళ్ళకి పెద్ద పండగ కాబట్టి ఈ విధంగా. ఇంకా ఈ మొత్తం వీడియో అయితే మ్యూట్ చేస్తానండి సౌండ్ అయితే. ఇందులో మధ్యలో మీరైతే వినగలుగుతారు ఈ పెద్ద పెద్ద సౌండ్స్తో. ఇంకా నేనైతే మొత్తం ఇంట్లో తలుపులన్నీ బంద్ చేసినప్పటికీ ఇంకా సౌండ్స్ అయితే వినిపిస్తూనే ఉన్నాయి కాబట్టి వీడియో అయితే మొత్తం ఆఫ్ చేసుకొని ఇంకా నేను వాయిస్ అయితే రికార్డ్ చేసుకున్నాను. నేనైతే దీపావళి ఫెస్టివల్ సింపుల్గా జరుపుకున్నానండి. ఇంకా నైట్ అయితే ఈ విధంగా నేనైతే దీపావళి రోజు ఇంకా సింపుల్గా జిలేబీ రెసిపీ తయారు చేసుకున్నాను. మరి మీరు మీ ఇంట్లో దీపావళి ఫెస్టివల్ ఏ విధంగా జరుపుకున్నారు, ఏ రెసిపీ తయారు చేసుకున్నారు కామెంట్ చేయగలరు. ఇంకా అలాగే ఇంకా చివరిగా అండి ఇంకా ఒక జిలేబీ పట్టుకుని విరుక్కున్నట్లయితే కరకరలాడుతూ, చేత్తో నొక్కి పెట్టినట్లయితే జ్యూసీ జ్యూసీగా ఇంకా రసం కారుతూ ఈ విధంగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ గ్రైండర్లో రుబ్బుకున్నాం కాబట్టి ఇందులో ఎటువంటి సోడా గట్ట ఏమీ వాడలేదు. చాలా టేస్ట్గా చాలా బాగా వచ్చాయి. ఇంకా నేనైతే దీపావళి స్పెషల్గా జిలేబీ తయారు చేసుకున్నాను సింపుల్గా. మరి మీకు నచ్చిందండి? నచ్చితే please comment, like, share, subscribe.